కాకినాడ రూరల్ కరప మండలం యండమూరు గ్రామంలో మీసాల వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంచి జరుగుతుందని నమ్మి అనేక మంది వచ్చి పూజలు చేస్తారు అని అర్చకులు తెలియజేశారు. అలాగే గాన కచేరీ విద్వాంసులను దుస్సాలువతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ సెక్రటరీ వెంకట సత్య సూర్యనారాయణరాజు, అర్చకులు పెద్దింటి సీతారాం, గాన కచేరీ విద్వాంసులు లలిత రాజేశ్వరి, సాలగ్రామ సోమనాథ శాస్త్రి, దత్తసాయి భాస్కర కౌశ్యప్, తాతపూడి ప్రసాదరావు, వైసీపీ సీనియర్ నాయకులు రెడ్డి శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విజ్ఞానం హయగ్రీవోపాస్మహే. శ్రీ లక్ష్మీవల్లభారంభం విఘ్నోమణిమాధ్యమం అస్మాచార్యపర్యంతం వందే గురు పరంపరం. శ్రీ విఘ్నస గురుభ్యో నమః. ఓం శ్రీ నమో వెంకటేశాయ నమః. నమ శ్రీనివాసాయ నమః. శ్రీ కాకినాడ జిల్లా కరప మండలం యండమూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ సామ్రాజ్యలక్ష్మి గోదా సమేత శ్రీ మీసాల వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో ఈరోజు ఆ స్వామివారి మహత్యాన్ని కొద్దిగా క్లుప్తంగా చెప్పాలనుకుంటున్నాను. స్వామివారు దగ్గర దగ్గర 300 సంవత్సరాల క్రితమే స్వయంభూగా వెలిసారు. ఈ యొక్క స్వామివారు మీసాలు ఉంటాయి. మీసాలు ఉన్న వెంకటేశ్వర స్వామి యండమూరు మరియు యానం మాత్రమే ప్రత్యేకత. ఇంకెక్కడా కూడా మీసాల వెంకటేశ్వర స్వామి ఉండరు. అదేవిధంగా ఈ వెంకటేశ్వర స్వామి వారికి కూడా 7 వారాలు 7 ప్రదక్షిణాలన్నా చాలా ప్రీతికరమైనటువంటి ఇష్టము. అదేవిధంగా చాలామంది భక్తులు ఎక్కడెక్కడో జిల్లాల జిల్లాల నుంచి వచ్చి కాలినడకన వచ్చి ఇక్కడ 7 వారాలు 7 ప్రదక్షిణాలు చేసుకుని అందరూ కూడా తరించి.
దేవాలయంలో మాకు ఇటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి బ్రహ్మశ్రీ సీతారామం గారికి, ఇతర పెద్దలకు, వారికి సహకరించినటువంటి యాజమాన్యానికి, కమిటీ పెద్దలందరికీ కూడా మా బృందం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఈ భగవంతుడికి ఈ సంగీత నివేదన చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ధన్యవాదాలు.
ఏ ఊరి నుంచి వచ్చారు?
మేమందరం కూడా ఇంజరం యానం నుంచి ఇక్కడికి ఉదయం 8 గంటలకు వచ్చాం. వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ ఎక్కడా కూడా ఒక్క నిమిషం ఖాళీ లేకుండా భక్తులతోటి ఇదంతా కూడా భక్త సంద్రమైపోయింది. అయినా కూడా మధ్య మధ్యలో సీతారామం గారు మమ్మల్ని పలకరిస్తూ పాడేటటువంటి అవకాశాన్ని మాకు కల్పించారు పెద్దలందరూ కూడా. 11 వరకు ఇక్కడ ఈ సంకీర్తన గోష్ఠి జరుగుతుంది ఇక్కడ.
మీరే ఒకసారి మీరు ఎలా ఉన్నారు?